హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నా daily routine అనమాట. మార్నింగ్ పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంకా మధ్యాహ్నం lunch కి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఈరోజైతే lunch లోకి పప్పు చేస్తున్నాను. నేనైతే పప్పులోకి మామూలు కందిపప్పు అలాగే ఎర్ర కందిపప్పు రెండు యూస్ చేస్తానండి. ఈ రెండు యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, ఈ రెండు వేసి చూడండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. మా పిల్లలకైతే dosakaya pappu చాలా ఇష్టం అండి, అందుకే ఈరోజు dosakaya pappu చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి వాళ్ళకి ఇష్టమైనవి చేసినా కూడా వాళ్ళు తినరు. ఈ పిల్లలకి ఎప్పుడు ఏది ఇష్టంగా తింటారో ఏది వద్దంటారో అస్సలు అర్థం కాదు. మార్నింగ్ స్కూల్కి పంపించి ఇంట్లో పని చేసుకొని lunch ప్రిపేర్ చేసే లోపలనే మళ్ళీ వచ్చేస్తారండి. ఏం స్కూల్సో ఏమో, ఏం టైమింగ్సో ఏమో అస్సలు అర్థం కాదు. అప్పట్లో అయితే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్కి కానీ వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే మార్నింగ్ వెళ్తే afternoon lunch టైంకి వచ్చేస్తున్నారు. ఇది చాలదన్నట్టు మళ్ళీ స్కూల్లో కలర్ డేలు, స్పోర్ట్స్ డేలు, స్కూల్లో ఏదైనా చెప్పి ఈ కలర్ డ్రెస్ వేసుకొని రావాలి అంటే అది పక్కా వేసుకొని వెళ్ళాల్సిందే, లేకపోతే పిల్లలు ఏడ్చి మారం చేస్తారు. మళ్ళీ స్కూల్లో మా ఫ్రెండ్ మ్యాగీ తెచ్చుకుంది ఈరోజు, నువ్వెందుకు పెట్టలేదని ఏడుస్తారు. ఇప్పుడు పిల్లల్ని అస్సలు పట్టుకోలేకపోతున్నాం. అసలు పిల్లలు కాదు పిడుగుల్లాగా తయారైపోతున్నారు. సరేలే స్కూల్ నుంచి వచ్చిన తర్వాతైనా వాళ్ళకి lunch పెట్టి వాళ్ళని నిద్రపుచ్చి మనం కూడా కాసేపు రెస్ట్ తీసుకుందామా అనుకుంటే అప్పుడు నిద్రపోరు. అందరూ అనుకుంటారు ఇంట్లోనే కదా ఉండేది, ఏం పని ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే మళ్ళీ పిల్లలు వచ్చిన దాకా పనే ఉండదు అనుకుంటారు. కానీ ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత పని ఉంటుంది ఏంటి అనేది. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా జాబ్ చేసే వాళ్ళకి ఇచ్చేంత రెస్పెక్ట్ ఇంట్లో ఉండి పని చేసుకునే వాళ్ళకి ఇవ్వరు. అక్కడ వాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్నారు, ఇక్కడ మనం ఇంట్లో ఉండి జాబ్ చేస్తున్నాము, అంతే తేడా. కాకపోతే వాళ్ళకి శాలరీ ఇస్తారు, మనకి శాలరీ ఉండదు. మనకంటూ ఒక గుర్తింపు ఉన్నప్పుడే మనకి రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది. అలా అని అందరూ రెస్పెక్ట్ ఇవ్వరని కాదు, కొంతమంది అలా చేస్తారు. నేనైతే పెళ్ళికి ముందు జాబ్ చేసేదాన్నండి, పెళ్ళైన తర్వాత కూడా కంటిన్యూ చేశాను. తర్వాత కన్సీవ్ అయ్యాను, అప్పుడే కరోనా స్టార్ట్ అవుతుందన్నమాట, ఇంకప్పుడు మానేశాను. తర్వాత పాప పుట్టింది, అప్పటికే ఫస్ట్ వేవ్ అయిపోయింది, ఇంకా సెకండ్ వేవ్ అలా నడుస్తుంది. తర్వాత ఇంకా పాపను చూసుకోవాలి, ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, రిస్క్ తీసుకోవడం ఎందుకు అని వెళ్ళలేదు. మా సార్ వాళ్ళు అయితే చాలాసార్లు కాల్ చేసి రమ్మని అడిగారు. పాపని వదిలేసి ఆఫీస్కి వెళ్ళినా తను ఏం చేస్తుంది అని అదే మనసులో ఉంటుంది, అందుకే నేను వెళ్ళలేదు. అయినా నాకు జాబ్ చేయట్లేదు అని బాధగా ఏమీ లేదు, ఎందుకంటే నేను కొంత టైం వరకైనా జాబ్ చేశాను కదా. మా ఇంట్లో కూడా నువ్వు అదే చెయ్యి ఇదే చెయ్యి అని ఏమి కండిషన్స్ పెట్టరండి, నీకు ఏది ఇష్టమైతే అది చెయ్యని అంటారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా అయితే ఉన్నానో అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా అలాగే ఉంటానండి, చాలా ఫ్రీడమ్ ఇస్తారు.
యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ అది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి అని అంతా ఏమీ తెలియదు.
బాబు పుట్టిన తర్వాత అమ్మ కూడా మా దగ్గరే ఉందన్నమాట. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అప్పుడు స్టార్ట్ చేసాము యూట్యూబ్ ఛానల్ని. అది కూడా నేను మా మామయ్య కూతురు ఇద్దరం కలిసి యూట్యూబ్ చూసి ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి అదంతా చూసుకొని చేసుకున్నామండి. తను నాకు బాగా హెల్ప్ చేసింది. నేను వీడియోస్ చేస్తుంటే తను వీడియో షూట్ చేయడము, అలాగే థంబ్నైల్ చేయడము, ఎడిటింగ్ అదంతా తను చూసుకునేది. నేనేమో ఏ వంట చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవి చూసుకునేదాన్ని. తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్కి అమ్మ వెళ్ళిపోయిందండి. తర్వాత నాకు బాగా కష్టమైపోయింది, ఇద్దరిని పిల్లల్ని చూసుకోవాలి, అలాగే నేను ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి. అందుకని అప్పుడు ఇంకా యూట్యూబ్ వీడియోస్ చేయడం ఆపేసాము. ఇప్పుడు ఇంకా నేనే షూట్ చేసుకుంటున్నానండి. మా మామయ్య కూతురికి తనకి జాబ్ వచ్చేసి వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇప్పుడు నేనే ట్రైపాడ్ తోటి షూట్ చేస్తున్నాను వీడియోస్. వీడియోస్ కూడా నేనే ఎడిట్ చేసుకుంటున్నానండి. యూట్యూబ్లో చూస్తున్నాను థంబ్నైల్స్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అదంతా చూసి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. ప్రతి చిన్న దాని గురించి కూడా యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తున్నాను. షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, దేనికి ఎలా పెడితే వ్యూస్ వస్తాయి, ఇవన్నీ కూడా చాలా బాగా చెప్తున్నారండి. ఇంకా మనకి ఏదైనా డౌట్ ఉండి అడిగినా కూడా తొందరగా చాలా తొందరగా రెస్పాండ్ అవుతున్నారు. మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చి ఇంకా ఇలాంటి వీడియోస్ కానీ లేకపోతే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ చేస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ జ్యువెలరీ వీడియోస్ కూడా చేస్తానండి. ఇదండి నా డైలీ రొటీన్లో మధ్యాహ్నం vlog. Thank you for watching. Please subscribe to my channel Ashwini Adda.